అందరికీ నమస్కారం మాచర్ల పట్టణ మరియు రూరల్ ప్రజలందరికీ కూడా ప్రజాప్రతినిధులకి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మీకు మాకు మనందరికీ మరి ఎంతో సంతోషాన్ని మరి మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం అయ్యే విధంగా ఉండాలని చెప్పేసి మీ జీవితాల్లో సంతోషం నింపాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరి ఆర్డీఓ గారి ఆదేశాల మేరకు మరి ఇక్కడ గౌరవ ఎమ్మెల్యే గారి మరి ఎంపీ గారి గౌరవ ఎంపీ గారి యొక్క సహకారం మేరకు మేమందరం కూడా ఇప్పటివరకు చక్కగా పనిచేస్తూ ఉన్నాం అదేవిధంగా ప్రజలు కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి పాత్రికేయులు కానీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఎంతో సహకరిస్తూ ఉన్నారు మరి అలాంటి సహకారం ముందు ముందు కూడా మాకు కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం అదేవిధంగా మా దగ్గరకు వచ్చేటువంటి ప్రతి సమస్యను కూడా అటు విఆర్ఓ స్థాయి నుంచి సర్వేయరు విలేజ్ సర్వేయర్స్ ఆర్ఐ అందరూ కూడా మన ఆఫీస్ సిబ్బంది అందరూ కూడా చక్కగా పరిష్కారం చేయడానికి కృషి చేస్తూ ఉంటారు అదేవిధంగా డైరెక్ట్గా తహసీల్దార్ని కలిసి మీ సమస్య ఏదైనా సరే చెప్పుకునే విధంగా అలాంటి వెసులుబాటు కల్పించడం జరిగింది మరి ఈ నూతన సంవత్సరంలో ఇంకా ప్రజా ప్రజల యొక్క సమస్యలను పరిష్కారం చేయడానికి వంతు కృషి చేస్తామని చెప్పేసి ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి వాళ్ళందరికీ ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా పనిచేస్తామని చెప్పి మీ అందరికి కూడా ఈ నూతన సంవత్సర సందర్భంగా హామీ ఇస్తూ మరొకసారి అందరికీ నూతన సంవత్సరాల శుభాకాంక్షలు తెలియపరచి సెలవు తీసుకుందాం థ్యాంక్ యూ